మీరు కెరీర్లో కాన్ఫిడెంట్ గా 2 నెలల్లో స్థిరపడాలని అనుకుంటున్నారా? మన రాజమండ్రిలో ఎంతో మంది మహిళలను తమ కాళ్లపై నిలబడే విధంగా తీర్చిదిద్ది, ఇప్పటి తరాల వారికి కావలసిన అన్ని అత్యాధునిక సౌకర్యాలతో Beauty and Cosmetology Training Centre Happys Beauty Academy వారు అందిస్తున్న సువర్ణ అవకాశం. బ్యూటీ అండ్ వెల్నెస్ నందు అనుభవం గల క్లినికల్ కాస్మెటాలజిస్ట్, పిఎంయు ట్రైనర్ వనజ గారిచే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలలోనే మొట్టమొదటిసారిగా అతి తక్కువ ఫీజులతో అన్ని రకాల బ్యూటీషియన్ కోర్సులను అందిస్తున్నారు. Complete knowledge and hands on practice తో పాటు వాల్యుబుల్ సర్టిఫికేట్ తో బ్యూటీ అండ్ వెల్నెస్ సెక్టార్లో వెంటనే సెటిల్ అయ్యే విధంగా కంప్లీట్ కోర్సు నేర్పించబడును. మేము అందిస్తున్న కోర్సులు: Beautician courses, basic to advanced, advance diploma in cosmetology, diploma in makeup and hair style courses, permanent makeup, PMU courses, laser treatments వంటి మరెన్నో కోర్సులు. ఆన్లైన్ కోర్సులు కూడా కలవు. బజాజ్ ఈఎంఐ సౌకర్యం కలదు. హాస్టల్ వసతి కలదు. వివరాలకు Happys Beauty Clinic and Academy, Old Somalamma Temple Road, beside Mithai Potlam, second floor, Rajahmundry. Cell 9912748447, 7671868953.